అందరూ క్యాంటీన్ వైపు వెళ్తారు. ధన్య తన ఫ్రెండ్స్తో పాటుగా వెళ్తూ ఉండగా లేట్ అవటంతో గర్ల్స్ లైన్ పెద్దగా ఉంటుంది. ఇక తప్పక అలానే లైన్లో నుంచొని వెయిట్ చేస్తూ ఉంటారు. బాయ్స్ లైన్ కొద్దిగా తక్కువగానే ఉంటుంది. అది చూసి లయ ఆకాంక్షతో అక్కీ మనం అక్కడికి వెళ్ళిపోదామే, నాకు ఆకలి వేస్తుంది అని అంటుంది. ధన్య అది విని నోరు మూసుకొని ఇక్కడే నుంచుని ఉండండి అని అంటుంది. అప్పుడే ధ్రువ్, జై, శ్రీచందులు మాట్లాడుకుంటూ వస్తారు అక్కడికి. ధన్య ముందు లైన్లో ఉన్న అమ్మాయిలు అది చూసి అందరూ అక్కడి నుండి ధ్రువ్ చుట్టూ చేరి ధ్రువ్ సార్ అని అరుస్తూ ఉంటారు. లైన్ క్లియర్ అవటంతో ధన్య వాళ్ళు వెళ్ళి ఫుడ్ తీసుకుని ఒక చోట కూర్చుంటారు. ధ్రువ్ అందరినీ చూస్తున్నట్టు చూస్తూ ధన్యని కళ్ళతోనే వెతుకుతూ ఉంటాడు. ధన్య ఏమీ పట్టనట్టు లయ ఆకాంక్షలను క్లాస్ పీకుతూ తినడం చూసి ముందుకు వెళ్ళి ఫుడ్ తీసుకుని తన ఫ్రెండ్స్తో పాటుగా ఒక చోట కూర్చొని తింటూ ఉంటారు. ఇక మిగతా అందరూ వెళ్ళి ఫుడ్ తీసుకొని తినేసి క్లాస్కి టైం అవుతుంది అని వెళ్ళిపోతూ ఉంటారు. అలా అందరూ క్లాస్కి వెళ్ళి కంప్లీట్ చేసుకుని టైం అయ్యాక బయటికి వచ్చేస్తారు. ఆఫీస్కి గవర్నమెంట్ క్లియరెన్స్ ఇచ్చిందో లేదో అని తెలుసుకోమని పంపించి శ్రీ చందులతో గ్రౌండ్లో ఉండి మాట్లాడుతూ ఉంటాడు. శ్రీ చంద్రు ధ్రువ్కి అడ్డంగా ఉండటం వల్ల అందరూ ధ్రువ్ అక్కడ ఉన్నాడు అని తెలియక వెళ్ళిపోతారు. కాలేజ్ ఖాళీగా ఉండటంతో ధ్రువ్ స్థిమిత పడుతూ ఇప్పుడు ఫ్రీగా ఉందిరా అని అనుకుంటాడు. చందు అది విని మరి తమరు అంత హ్యాండ్సమ్గా ఉంటే అమ్మాయిలు సైట్ కొట్రా ఏంటి? అయినా వాళ్ళ తప్పు లేదులే, ఇందులో నీదే తప్పు అని అంటాడు. ఆహా అని చందుని కొడతాడు. అరేయ్ కొడతావేంట్రా నిజం మాట్లాడితే? శ్రీ ఇద్దరినీ ఆపి జై ఇంకా రావట్లేదు ఏంటి అని చూస్తూ ఉంటాడు. ఒక గంటకి జై వస్తూ ఉండటం చూసి రేయ్ జై వస్తున్నాడు అటు చూడండి. వాళ్ళు జై రావటం చూసి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు ఏం జరిగిందో అని. జై వచ్చి నవ్వుతూ రేయ్ మనకి పర్మిషన్ వచ్చిందిరా, మనకి ప్రాబ్లం లేదు. ధ్రువ్ నవ్వుతూ జైని హగ్ చేసుకుంటాడు. జై కూడా హగ్ చేసుకుని శ్రీ చందులను చూసి మీకు బొట్టు పెట్టి ఎవరు పిలవరు ఇక్కడ రండి అని అంటాడు చేయి చాపి. శ్రీ చందులు వచ్చి హగ్లో జాయిన్ అయ్యి నవ్వుతారు. చందు ఫోన్ తీసి మిగతా వాళ్ళకి చెబుతాడు.
అందరూ అది విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నలుగురు కాసేపు మాట్లాడుకొని బయటికి వచ్చేస్తూ ఉండగా ధ్రువ్కి లైబ్రరీలో బుక్ తీసుకోవాలి అని గుర్తుకు వచ్చి, మీరు వెళ్ళండి, నాకు లైబ్రరీలో చిన్న పని ఉంది. ముగ్గురు సరే అని వెళ్ళిపోతారు. ధ్రువ్ బైక్కి లాక్ వేసి లైబ్రరీకి వెళ్ళి గేమ్ డిజైనింగ్ అండ్ యానిమేషన్స్లో బుక్ని తీసుకుని బయటికి వచ్చి బైక్ తీసుకుని కొంచెం దూరం వెళ్ళగానే రోడ్కి సైడ్లో ధన్య కూర్చుని కనిపిస్తుంది. ధ్రువ్ అది చూసి కంగారుగా ధన్య దగ్గరకు వెళతాడు. ధన్య రెండు చేతులు గెడ్డం కింద పెట్టుకుని దీనంగా టైర్ వైపు చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య దగ్గరికి వెళ్ళి, హే బంగారం, ఏమైంది ఇక్కడ ఉన్నావు అని అంటాడు. ధన్య ధ్రువ్ని చూసి లేసి నుంచుని చిన్నపిల్లలా తలదించి, నేను ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాను, అక్కడ లేట్ అయిపోయింది, ఇంటికి త్వరగా వెళ్ళాలి అని కంగారుగా వెళ్తూ ఉంటే ఇలా ఈ డొక్కులో టైర్ పంచర్ అయ్యింది అని అంటుంది. అవునా, నేను చూస్తానాగు అని కిందకు దిగి టైర్ని చూస్తాడు. ధ్రువ్కి విషయం అర్థమయ్యి బైక్ తీసి పద వెళ్దామని అంటాడు. మరి నా బైక్? నేను తెస్తానులే పద అని ధన్యని బైక్ మీద ఎక్కించుకుని ముందుకు పోనిస్తూ ఉంటాడు. ధన్య చిన్నగా నవ్వుకుంటూ ఉంటుంది సైడ్కి తిరిగి. అది ధ్రువ్ చూస్తాడు. అలా కాసేపటికి ధన్యని ఇంటికి దూరంలో దింపి వెళ్ళు ఇక అని అంటాడు టైంని చూసుకుంటూ. ధన్య ముందుకు వెళుతూ బుద్ధువిరా నువ్వు అని అనుకుంటూ వెళ్తుంటే బంగారం అని పిలుస్తాడు. దాంతో ధన్య వెనక్కి తిరిగి ఏంటి బావా అని అంటుంది. ఇటురా. ధన్య నవ్వుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి బావా అని అంటుంది. ధన్య చేయి పట్టుకుని చూస్తూ, నీ టైర్కి ఎందుకు కావాలని పంచర్ చేశావు? నేనున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏ పోరంబోకో వచ్చి చూస్తే ఏంటి పరిస్థితి, బుద్ధి లేదా నీకు అని అంటాడు. ధన్య ఏడుపు ముఖం పెట్టుకొని, నాకు నీతో పాటు రావాలని ఉంది, అందుకే చేశాను, అది తప్పా? కాదులే, అది ఏదో నన్ను అడగొచ్చు కదా, ఇలా చేసుకోవటం అవసరమా? మరి నాకు కావాల్సినప్పుడు నన్ను నీ బైక్ మీద తీసుకుని వెళ్తావా మరి? నీకు కావాల్సినప్పుడల్లా ఖచ్చితంగా తీసుకుని వెళతాను, సరేనా? ఇలా మళ్ళీ ఎప్పుడు చేయకు. సరే నేను వెళ్తానిక, ఎవరైనా చూస్తారు అని అంటుంది. సరే అని ధన్య చేతిని వదిలి బైక్ స్టార్ట్ చేస్తాడు. ధన్య నవ్వుతూ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ధ్రువ్ అది చూసి నవ్వుకుంటూ పాగల్ అని అనుకుంటూ తన బైక్ని ఇంటి దగ్గర పెట్టి క్యాబ్లో వెళ్ళి స్కూటీని తీసుకుని రిపేర్ చేయించి ధన్యకి చెప్పి ఇంటి ముందు పెట్టి క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోతాడు. అప్పటికే రాత్రి 8 అవుతుంది. తను తెచ్చిన బుక్స్ని చదువుతూ అందులో ఉన్న ప్రోగ్రామ్స్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ఉంటాడు. అలా అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ధ్రువ్ ధన్యలు సీక్రెట్గా కలుసుకుంటూ ఉంటారు. ధ్రువ్ ఫ్యాన్స్ అందరూ ధ్రువ్ సింగిల్ అనుకుని సైట్ కొడుతూ ఉంటారు. అవి చూసి ధన్య నవ్వుకుంటూ ఉంటుంది. అన్ని కాలేజీలకి తిరిగి ప్రకృతి గురించి, మొక్కల గురించి 2 రోజులు మీటింగ్ని స్టూడెంట్స్తో పెడుతున్నారు. అలా ధ్రువ్ ధన్యల కాలేజ్కి కూడా వస్తారు. కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు స్టూడెంట్స్కి ఆ టైంలో క్లాసులను క్యాన్సిల్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని అటెండ్ అవ్వమని అనౌన్స్మెంట్ ఇస్తారు. ధన్యకి మొక్కలంటే విపరీతమైన ఇష్టం అవటం వల్ల దానికి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ మిగతా వాళ్ళు చాలామంది ఆ టైంలో పడుకోవాలని, ఇంకొంతమంది బ్యూటీ పార్లర్కి వెళ్ళాలని ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. అలా ఆ మీటింగ్ టైంకి క్లాస్ లేకపోవటంతో అందరూ వెళ్ళిపోతారు. ధన్య హాల్కి వెళ్ళి అక్కడ కూర్చుని చూస్తుంది. ఆ ఆర్గనైజర్ వాళ్ళల్లో ఒక నలుగురు వచ్చి మొక్కల యొక్క ఉపయోగాలు, వాటి నుండి ఎలాంటివి ప్రయోజనాలు పొందవచ్చు అని చెప్తూ ఉంటారు. ధన్య అవి వింటూ వింటూ పక్కకి చూస్తుంది. హాల్ మొత్తం ఖాళీగా ఉండటం చూసి అదేంటి ఇంత ఖాళీగా ఉంది అని అనుకుంటూ వాళ్ళు చెప్పేది వింటూ ఆ సెషన్ని కంప్లీట్ చేసి ఇంటికి వెళ్తుంది. తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన హ్యాండ్కి గ్లౌజ్ని వేసుకొని సెషన్లో చెప్పినట్టుగా సేంద్రియ పద్ధతిలో మందులను చేసి తను పెంచుతున్న మొక్కలను వేస్తుంది. అప్పుడే రూమ్లో ఉన్న తన ఫోన్కి ధ్రువ్ కాల్ చేస్తూ ఉంటాడు. అలా 2 సార్లు చేసినా కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని ఊరుకొని తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ధన్య పని అంతా చేసి కాళ్ళు చేతులు కడుక్కొని తన రూమ్కి వెళ్తుంది. కాసేపు చదువుకుని ఉషగారు పిలిస్తే వెళ్ళి డిన్నర్ చేసి రూమ్కి వచ్చి ఫోన్ తీస్తుంది. అందులో ధ్రువ్ నుండి 2 మిస్డ్ కాల్స్ ఉండటం చూసి ఫోన్ చేస్తుంది. ఆ కాల్ చూసి అప్పటిదాకా మూడాఫ్లో ఉన్న ధ్రువ్ ముఖంలో నవ్వు వస్తుంది. ఏంటి బంగారం బిజీయా? ఆ కొంచెం. అవును ఈరోజు సెషన్కి రాలేదు? చాలా బాగా చెప్పారు తెలుసా?
అవునా, అసలు నేను క్లాస్కే రాలేదు. మేమంతా ఈరోజు లైబ్రరీలో ఉన్నాం వర్క్ చేసుకుంటూ. ఏం సెషన్ పెట్టారు? అది మొక్కల గురించి చెబుతున్నారు. అందులో ఎంత బాగా చెప్పారో తెలుసా? కానీ ఎవరూ రాలేదు. నాకు బాధగా అనిపించింది తెలుసా అని అంటుంది. ఓహ్, మొక్కల గురించా? ఈ రోజుల్లో ఎవరు వస్తారు? మహా అయితే 10 మంది వస్తారు. అదే ఏ ఫేస్బుక్కో ఓ ట్విట్టరో ఓ గురించి పెడితే కనీసం నుంచోడానికి కూడా ప్లేస్ ఉండదు. అలా అయిపోయింది బంగారం రోజులు. నువ్వు ఫీల్ అవ్వకు. అందరూ విని ఉంటే ఎంత బాగున్నో అని అంటుంది. అది సర్లే, ఇంతకీ ఈరోజు ఎలా జరిగింది నీ క్లాసులు? ఏదో జరిగాయిలే ఎప్పుడులానే అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి లతగారు ధ్రువ్ డోర్ దగ్గర నుంచుని బయట, కన్నా నువ్వేమీ తినలేదు కదరా, ఇప్పుడైనా కొంచెం తిని నీ వర్క్ చేసుకోరా, మళ్ళీ నీరసం వస్తుంది అని అంటారు. అది ధన్య విని ఇంకా తినలేదా, ముందు నువ్వు తిను అని కాల్ కట్ చేస్తుంది. ధ్రువ్ నవ్వుతూ ఫోన్ని పక్కన పెట్టి డోర్ తీసి లతగారితో వెళ్ళి డిన్నర్ చేస్తాడు. అంజలికి ధ్రువ్ని ఎలా దక్కించుకోవాలో తెలియట్లేదు. కానీ ధన్యని ధ్రువ్తో చూస్తే వదలకూడదు అని అనుకుంటూ ఉంటుంది. తన ఫ్రెండ్ గీతతో హాస్టల్లో ఉంటుంది అంజలి. అంజలికి ఉన్న డబ్బుని చూసి తాను చెప్పినట్టుగా తల ఆడిస్తూ చెప్పిన పని చేస్తూ ఉంటుంది. అంజలి చికాకుగా స్ట్రాబెర్రీ మాస్క్ని వేసుకుంటూ, గీత నేను ధ్రువ్కి నచ్చుతానా అని అడుగుతుంది. గీత అంజలి ఇచ్చిన ఫేస్ క్రీమ్ని రాసుకుంటూ, నీకేంటంజలి, నీకు అందం, డబ్బు, హోదా ఇవన్నీ ఉన్నప్పుడు నిన్ను కాక ఎవరిని ప్రేమిస్తాడు? పైగా ధ్రువ్ సార్ అలానే తన ఫ్రెండ్స్ కొంతమంది కలిసి ఏదో చేస్తున్నారు అని ఆ వివేక్ గాడు కాలేజ్ న్యూస్ వెబ్సైట్లో పెట్టాడు కదా, దానికి ఏం చేస్తున్నారో చూద్దాం. అది చూసి సార్కి ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు హెల్ప్ చేయి, నీ మీద పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. అప్పుడు నువ్వు సార్ని నీ వైపు తెచ్చుకో. అప్పుడు ఇద్దరూ ఒకటి అయ్యి నువ్వు సారు ఆ ఆ అని అంటుంది నవ్వుతూ. అది విని అంజలి సిగ్గుపడుతూ అలానే జరిగితే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. వివేక్ ఇది కొత్త క్యారెక్టర్. కాలేజీలో జరిగే అన్ని విషయాలను తన న్యూస్ వెబ్సైట్లో పోస్టుగా పెడుతూ అందరికీ చెప్తూ ఉంటాడు. చెప్పాలంటే కాలేజ్ మీడియా అన్నమాట.
అలా అంజలి అదే జరుగుతుంది, జరిగేలా చేస్తాను కూడా అని అనుకుంటూ నిద్రపోతుంది. ధన్య క్లాసులు అన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ సెషన్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి స్టార్ట్ అవ్వడానికి ఇంకా ఒక 5 నిమిషాలు పడుతుంది అని చెప్తారు. సరే అని ధన్య ఒక చోట కూర్చొని తన ఫోన్ని తీసి చూస్తూ ఉంటుంది. అప్పుడే ధ్రువ్ నుండి కాల్ వస్తుంది. అది చూసి ఇదేంటి బావా, ఎప్పుడు కాలేజ్లో ఉన్నప్పుడు కాల్ చేయడు కదా, మరి ఇప్పుడు ఏంటి అని కాల్ లిఫ్ట్ చేసి, ఏమైంది బావా ఇప్పుడు చేసావు? ఏం లేదు, ఎక్కడున్నావు? నేను ఆడిటోరియంలో ఉన్న సెషన్ కోసం అని వచ్చా ఇక్కడికి. ఏమైనా చెప్పాలా? సరే ఏ డ్రెస్ వేసావు? అంటే కలర్. ఎందుకు చెప్పు ముందు. బ్లాక్. సరే ఒకసారి పక్కకి చూడు. ఏంటి ఏదేదో వాగుతున్నావు అని పక్కకి తిరిగి చూస్తుంది. అక్కడ ధ్రువ్ నుంచుని ఉంటాడు. ధన్య కంగారుగా చుట్టూ చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య ముఖం మీద చిటిక వేస్తాడు. ధన్య కోపంగా అసలు నువ్వేంటిక్కడ, ఎవరైనా చూస్తే ఏంటి పరిస్థితి అని అంటుండగా ధ్రువ్ ధన్యని లేపి ఆ సీట్లో కూర్చొని పక్కన సీట్లో ధన్యని కూర్చోబెడతాడు. ధన్య ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటుంది అదే పనిగా. ధ్రువ్ అది చూసి, హే ఎందుకే అంత కంగారు, నువ్వు అన్నావుగా ఎవరు రావట్లేదని, కాసేపు నీతో ఉన్నట్టుంటుంది అని వస్తే ఇలా నేనా నువ్వా అని అంటాడు కొంచెం ఫీల్ అవుతూ. అది కాదు బావా, లయతో ఆ వివేక్ గాడు, అదే నీ క్లాస్మేట్ వివేక్ ఇక్కడికి ఫొటోస్ తీయడానికి వస్తాను అని అన్నాడంట. నీకెలా తెలుసు? ఏ లయకి కజిన్ కదా వివేక్, అలా లయకి చెప్పాడంట. ఇలా మనల్ని చూశాడంటే కాలేజ్ మొత్తం ఫోటోలు పెట్టేస్తాడు. ఏం అవ్వదులే, నువ్వు కూల్గా ఉండు. ఆహా నీ ఇష్టం, నీ ఫ్యాన్సే ఫీల్ అవుతారు, నాకెందుకు అని ఇద్దరూ ఆర్గ్యూ చేసుకుంటూ ఉండగా వివేక్ వస్తాడు. వివేక్ రావటం చూడకుండా ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ధ్రువ్కి జై కాల్ చేస్తాడు. ఒక్క నిమిషం ఆగు అని ఫోన్ తీసి లిఫ్ట్ చేస్తూ దాని మీద ఉన్న నీడని చూస్తాడు. వివేక్ లోపలికి వచ్చి చుట్టూ చూస్తూ ఉంటాడు. ధ్రువ్ అది చూసి ధన్యతో, ఏయ్ సీల్ రాకాసి గప్చుప్గా ఉండు, వివేక్ వచ్చాడు అని చెప్పి జైతో మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. ధన్య గప్చుప్గా కూర్చొని చుట్టూ చూస్తూ కనురెప్పల్ని టపటపా కొడుతూ ఉంటుంది. ధ్రువ్ ధన్య టెన్షన్ని చూసి చిన్నగా నవ్వుకుంటాడు.
వివేక్ ముందుకొచ్చి తన కెమెరాని తీసి మొత్తం ఫొటోస్ క్లిక్ చేస్తూ ఉండగా ధ్రువ్ ధన్యలు పక్కపక్కన కూర్చుని ఉండటం చూసి వెంటనే ఫోటో తీసి కాలేజ్ వెబ్సైట్లో పెడతారు. ఇద్దరు సైలెంట్గా ఉండటంతో ప్రాబ్లం అవ్వదు అని అనుకుంటూ ఉంటారు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.